డప్పు మోగితే లేచే తెలంగాణ శంభోరా.
మీద ఉండే గ్రామం. చదువులంటే భయపడే తల్లిదండ్రులు, ప్రశ్నలు అడిగితే మనకెందుకు అనేవాళ్ళు, నాయకత్వం అంటే వెనకలకు గుర్తొచ్చే మాట. అలాంటి గ్రామంలో పుట్టాడు ఒక వ్యక్తి. చదువు కోసం పట్టణానికి వెళ్ళాడు. డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. మంచి ఉద్యోగం కూడా వచ్చింది. కానీ అతని మనసు మాత్రం తన ఊరిలోనే ఉండిపోయింది. ఒకరోజు సెలవుల్లో ఊరికి వచ్చాడు. పొలాలు ఎండిపోయి ఉన్నాయి. యువకులు మద్యం దుకాణాల దగ్గర బారులు తీరినారు. పిల్లలు స్కూల్కు బదులు పనులకు వెళ్ళడం చూశాడు. అప్పుడు అతను తన మనసులో ఒక తపన మొదలైంది. నేను మారితే సరిపోదు, నా ఊరు మారాలి. మార్పుకు మొదటి అడుగు నేనే ఎందుకు కాకూడదు? మొదట అందరూ నవ్వారు. ఒక్కడివి ఏం చేస్తావన్నారు. కానీ అతను ఆగలేదు. పిల్లలకు సాయంత్రం ఉచిత ట్యూషన్ ఏర్పాటు చేశాడు. రైతులకు ప్రభుత్వ పథకాల గురించి వివరించాడు. యువతతో కలిసి గ్రామ శుభ్రత కార్యక్రమం మొదలుపెట్టాడు. మద్యం దుష్ప్రభావాలపై చర్చలు మొదలుపెట్టాడు. మెల్లిగా మార్పు కనిపించింది. గ్రామం మెల్లగా మారింది. పిల్లలు చదవడం మొదలుపెట్టారు. రైతులు కొత్త పద్ధతులు నేర్చుకున్నారు. వ్యవసాయం బాగా చేస్తున్నారు. యువత మద్యం వైపు చూడకుండా గ్రామంలోనే అవకాశాలు వెతకడం ప్రారంభించారు. ఒకప్పుడు నవ్విన వాళ్ళే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు అని అతన్నే అడగడం మొదలెట్టారు. ఇంకేం చేద్దాం చెప్పండి, ఇంకేం చేద్దాం? ఇది ముగింపు కాదు, ఆరంభమే ఇప్పుడు చేశామన్నాడు అతను నవ్వుతూ. ఆ తర్వాత ఒకరోజు గ్రామ సభలో, నేను నాయకుడిని కాదు, మీరు మారాలని నిర్ణయించుకున్నప్పుడు మొదలైన ఒక మార్పుకు నేను అవకాశం మాత్రమే, ఒక సాక్షిని మాత్రమే అని చెప్పాడు. ఆ రోజు గోపాలపురం ఒక గ్రామం కాదు, ఒక ఉదాహరణగా మారింది. చదువు అంటే కేవలం ఉద్యోగం కోసం మాత్రమే కాదు, సమాజాన్ని మార్చడానికి కూడా అని ఆ ఒకటి నిర్ణయంతో ఆ గ్రామం భవిష్యత్తు మారిందని అందరూ గ్రహించి తెలుసుకున్నారు.